ఓకేనా? రైట్. మదర్స్ డే సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా మా అమ్మగారిని సన్మానించడానికి మేము మా తమ్ముడు, మా అక్క కలిసి ఒక చిన్న సర్ప్రైజ్ అయితే చేశాము. ఈ ప్రపంచంలో ఎన్ని బంధాలున్నా మాతృప్రేమలో ఉన్న అనుభూతి ఎక్కడ దక్కదు. ఎంతో గొప్ప బంధం అమ్మతో ఉంటుంది. గుడి లేని దైవం అమ్మ, కల్మషం లేని ప్రేమ అమ్మ, అమృతం కన్నా తీయనైన పలుకు అమ్మ, నా గుండె పలికే ప్రతి మాట అమ్మ. కాబట్టి ఈ మాతృ దినోత్సవం సందర్భంగా మా తమ్ముడు, మా అక్క, నేను కలిసి మా అమ్మని సన్మానించాలని అనుకున్నాము. ఇది ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా మాకు ఎప్పటికీ గుర్తుండే విధంగా చేయాలని అనుకున్నాము. కాబట్టి బైబిల్లో కూడా ఒక మంచి మాట ఉంది, తల్లిదండ్రులని సన్మానించే వాళ్ళు దీర్ఘాయుష్మంతులు అవుతారని చెప్పేసి. కాబట్టి మేము బైబిల్లో ఉన్నటువంటి వర్డ్స్ కూడా పాటించాలని, దేవుడు చెప్పినటువంటి మాటల్ని పాటించే విధంగా తల్లిదండ్రులను సన్మానించడం వల్ల మేము మంచి ఆయుష్, ఆరోగ్యంతో దేవుని దీవెనలు మాకు ఉండాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇప్పుడు ఈ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము. ఓకే, కంటిన్యూ చేసేసాయి. Okay okay, claps. Happy Mother's Day. శాలువాలు అది తీసుకో, తమ్ముడికి ఒకటి, అక్క చెప్పిద్దాం.
కేక్ కట్ చేయించారా?
కేక్ కటింగ్ చేపిద్దాం. రాము,
రండి కేక్ కటింగ్, మీరు కూడా రండి. శారదా మీరు
కొంచెం
నువ్వు అట్రా.
ఇద్దరు రండి.
కొంచెం ముందుకు జరుపు.
ఇదే ఫ్యానే నాన్నగా
కొంచెం అత్తేసే అత్తేసే. అగో ఆ వీడియో ఉంటుంది.
ఈ కుర్చీలు తీయండి అందాక, కేక్ కట్ చేసేదాకా.
దమ్
తర్వాత మళ్ళీ కుర్చీలు వేద్దాం. కానీ
దాంట్లోనే ఏం కాదు, పక్కన ఉంచేస్తా ఉంచేస్తే. నువ్వు కొద్దిగా ముందుకు రా, లేకపోతే అందులో వేసేస్తే.
వెనక్కేసేవద్దు.
వద్దు వద్దులే, ఎట్లా ఉన్నాయి. ఇటురా, నిలబడి నువ్వు కూడా అటున్నా, మీరిద్దరు కలిసి
కేక్ కటింగ్ ఇద్దరు కలిసి చేయాలి. అట్రా తమ్ముడు,
అట్రా, నువ్వు ఇక్కడికి రాము.
ఇట్రా. ఇట్రా శారదా,
కట్ చేయి, కేక్ కట్ చేసి.
పట్టుకో పట్టుకో.
Happy Mother's day. ఈ పీసెస్ చేసిన తర్వాత ఒక తలా ఒక పీస్ తీసుకొని
ముందు అమ్మకి నాన్నకు పెట్టినాక
ఉందమ్మా, అదే తలా ఒక్కొక్క పీస్ పెట్టండి. పెట్టండి, చేయరా రే.
పక్కన. అరే తీ.
నువ్వు కూడా, నువ్వు కూడా.
నువ్వు కూడా పట్టుకో పట్టుకో.
పట్టుకో
ఇగో జాషువా, జాషువా.
అటు చూడు, అటు అన్నయ్య వాళ్ళకై చూడు.
ఓకేనా?
ఓకే, అందరు తలా ఒక పీస్ వస్తుంది. అమ్మగారు నువ్వు పెట్టరు
ఎక్కువ తినకూడదు కదా, షుగర్ కదా.
ఎక్కువ వద్దు, అది
కొద్ది కొద్దిగా
కొంచెం, ఏం కాదు పెట్టు కొంచెం,
అడుగుది అడుగు పెట్టు గెంతే.
ఇంకా
మరి అంత ఫోటోలో పడేటట్టు పెట్టు.
ఏం కాదు,
నువ్వు కూడా పెట్టు శారదా, ఇట్రా.
పెట్టండి, మీరిద్దరు పెట్టండి.
ఉండు నాన్న, నువ్వు కూడా ఉండు, ఏం కాదు.
ఆడ మిడిల్లో ఉండు, ఆ తలా ఒకటి పెట్టండి.
మామయ్యకి ఒకళ్ళు అత్తయ్యకి ఒకళ్ళు పెట్టండి, నాన్నకు పెట్టి ఏం కాదు.
నువ్వు కూడా పెట్టురా, అటు నాన్నకు పెట్టు.
ఇటు చూడండి,
నువ్వు అట్టరా తర్వాత.
తినకూడదా?
కొద్దిగా లైట్గా తినొచ్చు, ఏం కాదు, లైట్ పీస్.
వచ్చిందా?
జాషువాకి
ఆడ వీడియోనే వస్తుంది.
చెప్పలే వచ్చిందా?
నువ్వు రా, నువ్వు అటురా, కంటిన్యూ చేసేస్తే ఏం కాదు.
మీరిద్దరు పెట్టండి.
నువ్వు అడ్డు పోము,
మన ఇద్దరం పోదాం పర మనం.
ఫస్ట్ ఒకటి ఇక్కడ పెడదాలే.
అడ్డు పో. నేను అటు వెళ్తా,
ఇటే ఉండదు. అత్తయ్యకి పెట్టు, నువ్వు
ఏం కాదు.
పెట్టు, అత్తయ్యకి పెట్టి. తర్వాత ఫోటోకి నువ్వు అటు పోదు మా వైపు, నేను అత్తయ్యకి మళ్ళీ ఇంకోటి పెడతా.
హ్యాపీ మదర్స్ డే అమ్మా.
అరే ఇటురా, ఫోటోలు ఇటురా,
ఓ హనీ, నువ్వు అడ్డొస్తున్నావు హనీ, బాబు కొంచెం ఇటు పక్క జరుగు.
ఇగో ఓకే.
నువ్వు అటు వెళ్ళు.
వీడియో ఉందా?
నాన్నకు కూడా పెట్టు, వీడియో తీయండి.
నేను బ్రెడ్డే పెడతాను వెళ్ళండి. ఫస్ట్
చెవిలో చెప్తున్నా, చెవిలో చెప్తున్నా, హ్యాపీ మదర్స్ డే.
మామయ్యకి పెట్టు.
గట్టిగా చెప్పు, హ్యాపీ మదర్స్ డే అమ్మా అని.
ఓ దాంట్లో కూడా వస్తుంది కదా. ఓకే, ఫోటో దిగుండు.
మహేందర్ ఒక ఫోటో తీ. ఓకే రైట్, మీరు రండి.
దా నాని, ఆ సెల్ హనీకి ఇచ్చి నువ్వు రా. ఐజక్ కన్నా హనీ కన్నా ఇచ్చి మన ముగ్గురం పెడదాం.
నువ్వు తీసుకో, నేను తీస్తా.
రాండి రాండి.
ఐజాక్, ఐజాక్,
కరెంట్ పోయింది.
ఓహో, స్వతగా ఉండాలనా?
సరే. డేవిడ్, డానీ
దా
చెప్పవే మరి.
కంటిన్యూ చేసేసేయండి, ఏం కాదు.
అన్న ఐజాక్,
అందరూ
జాషు కాదు,
ఐజాక్ మీరు ముగ్గురు రండి.
ఆగా, మేము ముగ్గురం పెడతాం. దా
అన్న ఐజాక్.
ఆగాగు.
ఇగో
నువ్వు బావాల తర్వాత
తర్వాత హనీ ఐజాక్ వాళ్ళు రావాలి. హనీ ఐజాక్ జాషువా ఒకసారి.
జాషు అక్క
బావా కొంచెం పిల్లలకి దగ్గర అటువైపు ఉండు, పిల్లలు.
అటు అమ్మమ్మకరా
ఏం కాదు, ఏం కాదు, ఓకే కంటిన్యూ. Okay continue.
ఓకేనా?
Okay super. Isaac మీరు
Isaac Honey నువ్వు ఇట్రా.
ఆగో పెట్టాలా?
వీడియో కదా, నువ్వు పెట్టడానికి పోరా.
ఇట్రా
మీరిద్దరు
చాలు.
దేవుడు రారా ఐజాక్,
ఆగు, డేవిడ్ డానీ మీరిద్దరు పెట్టండి.
దిగు.
ఐజాక్ అన్న.
మీరిద్దరు, మీ తర్వాత వీళ్ళిద్దరు, వాళ్ళ తర్వాత మీరు.
రండి, మీరిద్దరు అట్టుకోండి.
ఐజక్ మీరు పోయేటప్పుడు జాషువాని తీసుకోకండి ఫోటో.
వాడే
ఆడు వస్తాడు, ఆడు కాదు, ఇవన్నీ చెప్పాల్సిన పని లేదు.
రైటా?
ఇగో అది హనీ ఐజక్ అటు, జాష్ నువ్వు కూడా మడిల్లో ఉండు.
జాషు పోనా అటు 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 కేకు.
కేక్ కేక్
ఇటురా.
ఇక్కడ ఫోటో కోసం నిలబడు, ఫోటో కోసం.
ఇగో బ్రెడ్ నీకు.
రెడీయా?
ఈ చెయ్యా ఆ చెయ్యరా?
Very good.
ఆ ఫోటో ఫోటో.
రైట్, స్టార్ట్ చేయండి.
ఓకే, ఇట్లుంటే కేక్ మొత్తం మంచిగా కనిపిస్తుంది.
పెట్టుకో మొత్తం. సూపర్.
ఓకే
మహేందర్ నువ్వు కూడా రా, వాళ్ళకి ఇచ్చే వరకు అన్ని రారా.
తిను తిను తిను.
నీ ఏం కాదు రా,
పో పెట్టు.
ఓకే
రారా. అరే దామయ్య
అయిందా?
ఓకే.
ఓ మహేంద్ర, మహేంద్ర
ఇప్పుడు
దా దా
మిగిలింది.
మహేందర్ ఒక పీస్.
దా.
ఏం కాదు, నేను తీస్తలేదు. తినే
ఏ లేదు లేదు,
ఏ తినలే, తిన్నాడా?
ఫోటోలు తీస్తారా?
తిను.
పోండి. డానీ తాతయ్యకి పెట్టుకో.
అది తీసుకో, పెట్టేసా, ఏం కాదులే.
ఇద్దరు ఇద్దరు ఉండాలి పో.
కానీ కానీ
ముగ్గురు నువ్వు కూడా పో.
ఫోటో దిగని ఇంకా
ఓకే రైట్.
రైట్.
మోజేసి కూడా వస్తుంది.
ఏం కాదు ఏం కాదు. జాషువా మోజెస్ ఎవరు వచ్చి
కేక్ అర్థమా?
జాషు ఇటు చూడు, జాషు ఇటు.
ఆ క్లాత్ హని, ఆ రెడ్ క్లాత్ హని, Red cloth ఇక్కడ.
Very good. ఎందుకు? ఎవరికి? ఓకే
కానీ.
కాదు, షాల్ వేసి గిఫ్ట్ పెట్టరా?
ఇప్పుడు షాల్ ఇగో ఇది తుడుచుకోండి ప్రజెంట్గా.
కూర్చోండి కూర్చోండి. మళ్ళీ ఫోటోలు తీయరా నాని, సరే వీడియో పట్టుకో.
జర కేక్ తినా.
ఓకే, మీరిద్దరు ఇట్లనే కూర్చోండి. ఒక్క నిమిషం వద్దా, ఉండని, ఏం కాదు,
దగ్గరికి వేసుకో. కేక్ ఉన్నిచ్చినా ఏం కాదు.
కొద్దిగా అటు జరుగు. రైట్, ఇక రారా. షాలువాతో ఫెలిసిటేషన్ ఇప్పుడు అంటే సన్మానం.
దా నువ్వు కూడా రా ఇద్దరు.
ఫెలిసిటేషన్ అంటే సన్మానమేగా. ఓకే
దా తమ్ముడు, నువ్వు అట్రా తమ్ముడు.
పోలీస్ స్టేషన్ సెంటర్లో ఉన్నారు.
ఓకే ఓకే,
కొద్దిగా అడ్డు కొంచెం పక్కకు జరుపుకోరా.
ఇట్లా చేస్తా
ఒక్క నిమిషం ఆగు జాషు.
నువ్వు ఇట్లా
వైర్కి తగలకుండా.
జంప్ చేయరా, జంప్ చేయి.
ఓకేనా?
Okay good.
Once again happy Mother's Day అమ్మ.
హ్యాపీ మదర్స్ డే అమ్మా. గిఫ్ట్ తెపో.
అరే గిఫ్ట్ అనే గిఫ్ట్ అమ్మ. డైలాగ్స్ చెప్పు నాన్న.
అమ్మకి మీరే గిఫ్ట్, ఆ గిఫ్ట్లే ఉన్నాయి చెప్పండి.
ఓకే ఓకే, రారా.
What is this?
అని నువ్వు జరగండి.
చీర బహూకరణ చేస్తాను.
నేను
చీర హ్యాపీ మదర్స్ డే సందర్భంగా మా అమ్మగారికి ఒక చీరని గిఫ్ట్గా ఇస్తున్నాము.
అత్త
షాల్తో పాటు చీర.
ఓకేనా?
వీడియో.
అత్త ఇదేంటిది?
బ్లౌజ్.
అది కూడా ఇక్కడ పెట్టేస్తాను.
మధ్యలో పెట్టు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఎంతైంది చీర?
రైట్, ఇగో పట్టుకో.
ఇది 2000.
Right, okay. So Mother's day గురించి ఒకటి చెప్పండి.
అందరం కలిసి గ్రూప్ ఫోటో.
మదర్స్ డే గురించి ఏదైనా మీరు చెప్పండి ఇక.
ఈరోజు అమ్మని సన్మానించుకోవడం చాలా సంతోషంగా ఉన్నది.
మాకు చాలా హ్యాపీ.
ఈ ఒక్కరోజే కాకుండా
ప్రతిరోజు ప్రతిరోజు కూడా మాకు
ప్రతి సంవత్సరం కూడా ఇట్లా గ్యాదర్ అయితే ఇంకా సంతోషంగా ఉంటుంది.
ఎవ్రీ ఇయర్ కూడా గ్యాదర్ అయితే బాగుంటుంది.
సో ఇయర్ నుంచి స్టార్ట్ చేయండి, ఎవ్రీ ఇయర్.
అదే అదే.
ఈ ఒక్కరోజే కాదు, అమ్మని ప్రతిరోజు ప్రేమగా చూసుకోవాలి, సత్కరించుకోవాలి.
చెప్పు.
మనకి జన్మనిచ్చిన అమ్మ అంటే జన్మనిచ్చింది కాబట్టి తల్లికి గొప్పతనం అది. మనం మన అమ్మ కడుపులో జన్మించడం మన అదృష్టం, మనం చేసుకున్న అదృష్టం. కాబట్టి ఎల్లకాలం మన అమ్మని మనం ప్రేమగా చూసుకోవాలి. అమ్మని బాధ పెట్టకూడదు ఎప్పుడైనా కానీ. మన అమ్మని మనం ప్రేమగా చూసుకోవాలని అనుకుంటున్నాము.
Very good. మా అక్క మంచిగా చెప్పింది.
పేరెంట్స్ అని చెప్పండి,
పేరెంట్స్
పేరెంట్స్ని, తల్లిదండ్రులని గౌరవించాలి, ప్రేమగా చూసుకోవాలి.
తల్లిదండ్రులు
తల్లిదండ్రులకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలని మేము అనుకుంటున్నాము. మా తమ్ముళ్ళు మేము ఈ రోజు నుంచి అనే కాదు, ఎప్పుడు కూడా మా పుట్టినప్పటి నుంచి కూడా ఇంకా చూసుకోవాలని అనుకుంటున్నాము.
మా పుట్టినప్పటి నుంచి ఇంకా మంచిగా చూసుకోవాలని. ఓకే ఓకే, చెప్పురా.
నువ్వు చెప్తాము.
ఈరోజు మదర్స్ డే సందర్భంగా అమ్మకి ప్రత్యేకించి మదర్స్ డే శుభాకాంక్షలు. సో ఈరోజు అనే కాదు, ఎప్పటి నుంచో మంచిగానే చూసుకుంటున్నాం. ఈరోజు మదర్స్ డే సందర్భంగా ప్రత్యేకించి అమ్మని సన్మానం చేయడం అనేది చాలా సంతోషం, మాకు సంతోషం.
సన్మానం చేయడం.
సో ఇది ఇంకా ముందు కూడా మేము కంటిన్యూ చేస్తాం.
ఓకే, ఫైనల్గా ఈరోజు మదర్స్ డే సందర్భంగా మా తమ్ముడు మా అక్కతో కలిసి నేను కూడా మా అమ్మని సన్మానించుకోవడం ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రులే ఒక గొప్ప వరం మాకు. మా తల్లిదండ్రులు మాకు మనకేమిచ్చారు అనేది ప్రధానం కాదు, అట్లనే అంటే మనకి జన్మనివ్వడమే ఒక గొప్ప వరం. కాబట్టి దానికోసం మనం తల్లిదండ్రులను సన్మానించుకోవాలి. ఈ విధంగా ఈరోజు మేము సన్మానించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా కంటిన్యూ చేస్తాం ఇట్లానే. ప్రతి మదర్స్ డే రోజు మాత్రమే కాదు, అన్ని రోజులు కూడా అమ్మని మేము గౌరవిస్తాం, ప్రేమిస్తాం. ఎందుకంటే మా అమ్మ కూడా మా పట్ల ఎంతో ప్రేమగా ఉంటుంది, మమ్మల్ని మంచిగా చూసుకుంటుంది అమ్మ, మా తల్లిదండ్రులు. కాబట్టి ఇది ఇక ముందు కూడా మేము కంటిన్యూ చేస్తాం. అమ్మ నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు.
నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు తెలియకుండా ఇది జరిగింది కాబట్టి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఓకే ఓకే. సో యాక్చువల్గా ఇది సర్ప్రైజ్, మా అమ్మకి తెలియకుండానే మేము ఒక సర్ప్రైజ్గా ప్లాన్ చేసినాం అనమాట. సో ఇంకా
నేనేం చెప్పాలి?
ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతారా, ఎట్లా అనిపిస్తుంది?
వీడియో.
అది మరి మా పిల్లలు, మరి మా కడుపులో పుట్టినటువంటి పిల్లలు తల్లి తండ్రి అని వారు గుర్తించారు, జన్మనిచ్చినటువంటి వారని గుర్తించి తల్లి అనేటువంటి మాటను వాళ్ళు అర్థం చేసుకొని తల్లిని ఈ అంటే మదర్స్ డే రోజున వాళ్ళు ఎంతగానో సన్మానించారు. అది నాకైతే తెలియదు అసలు ఈరోజు మదర్స్ డే అని. మరి వాళ్ళు అయితే ఇంత ఏర్పాటు చేసి ఎంతో సంతోషంగా అందరికీ కూడా సంతోషకరంగా ఈ మదర్స్ డే జరపటం మరి నా జీవితంలో కూడా అది ఎంతో మధురంగా ఉన్నది. ఎప్పుడు కూడా చేయలేదు, ఇప్పుడైతే చేశారు. అది బైబిల్ వాక్యానుసారం కూడా మీ తల్లిదండ్రులను సన్మానించమన్నారు, మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారని చెబుతూ వచ్చింది. ఆ మాట ప్రకారం వాళ్ళు చేయటము మరి ఇది మాకు కూడా ఎంతో సంతోషకరంగా ఉన్నది. తల్లిని సన్మానించటం, తండ్రిని కూడా సన్మానించటం వారి జీవితంలో ఇది వారు ఒక గొప్ప కార్యం చేసినారని మేము అనుకుంటున్నాం.
Okay, once again thank you అమ్మ నాన్న. Happy mother's day. ఒకసారి అందరూ కెమెరాని ఇట్లా మొత్తం రౌండ్, అరే ఫొటోస్ ఒకసారి ఫోటో సెషన్. అట్లనే ఐజాక్ హాని మీరు ఇటు రండి.
అత్తయ్య మీకు కూడా కేక్ పెడితే బాగుంటుందిగా.
అరే ఒక ఫోటో, ఒక ఫోటో.
నేనా?
మీకు అత్తయ్య మీకు కూడా కేక్ పెడితే బాగుంటుందిగా.
పెట్టమను.
చాలు.
ఓ హనీయా, అయితే నువ్వు కూడా పోరా.
Gift presenting.
Okay Isaac రా. మా పాప మా బాబు వీళ్ళు కూడా
దగ్గర ఉంచు. జాన్సన్ మోజేశ్వరి కూడా
చెప్తారా
రారా ఐజాక్, నువ్వు కూడా రా.
ఎత్తకొచ్చి నా దగ్గర పెడితే మంచిగా ఉంటుంది.
అయినామా చెప్తారా
పట్టుకో, అక్క చేతిలో పట్టుకో.
మా తాతయ్య నాయనమ్మని సన్మానించడం మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పండి.
చెప్పు హనీ, హనీ నీ ఒపీనియన్ చెప్పు హనీ.
అని చెప్పింది మంచి.
చెప్పు. రోల్ మోడల్ మీ ఇప్పుడు మీరు నేర్చుకోవాలా చూసి మీ
అని మరి
మాటలు రావట్లేదు నాకు.
పేరెంట్స్ని.
మిమ్మల్ని సన్మానించలేదు.
రైట్, ఓకే
వచ్చే సంవత్సరం మీరు చేయాలరా.
పెద్దోడిని కూడా నా దగ్గర పెడితే ఫోటోలా
ఓకే సరేనా?
సరే, అది
రైట్ మరి. Okay, thank you once again. అయ్యో ఒకసారి పరిచయం చేద్దాం అందరినీ. ఐజాక్ నువ్వు రానా, నువ్వు ఇటు ఒకసారి.
ఫోటోలు తీస్తా.
ఫోటోలు తీస్తారా?
మా పాప సాత్విక, బాబు సృజన్, డేవిడ్, డానీ నువ్వు రా. మా అక్కయ్య పెద్ద కొడుకు వీడు డేవిడ్, వీడు చిన్న కొడుకు డానీ. ఓకే
డానీ ఎక్కడ?
ఏం చదువుతున్నావు?
Okay okay, BTech first year, BTech second year చదువుతున్నారు ఆల్రెడీ. థర్డ్ ఇయర్, పెద్ద థర్డ్ ఇయర్ అనమాట. Okay right. I once again happy Mother's Day to all the mothers.
నువ్వురా శారద, నేను తీస్తలే.
ఈరోజు మాతృ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Okay
నలుగురు దిగ
Happy Mother's Day.
okay right, bye.
నలుగురు నా ఫోటో తీద్దాం.
అని నువ్వు జరుగురా.
వాళ్ళు నలుగురు
ఏ
మంచిగా.
మా తమ్ముడు అట్లనే మా మరదలు వాళ్ళ ఇద్దరు పిల్లలు, Joshua, hi Joshua, Joshua Moses, Joshua Moses.
Joshua hi చెప్పు. Joshua hi. Joshua very good boy.
Okay ఓకేనా? రైట్, ఓకే మరి రైట్.
ఐజాక్
Isaac come come.
అందరూ ఒకటేసారి హ్యాపీ.
అదే అందరు ఒకసారి
అందరూ అక్కడ వెనక్కి వెళ్ళండి, అందరూ వెనక్కి వెళ్ళండి.
నాయనమ్మకి
అందరూ మీ అమ్మ వాళ్ళకి అందరు కలిసేటట్టు అందరూ
రండి నన్ను రండి.
హ్యాపీ మదర్స్ డే అనండి, వీడియో తీస్తాం.
మేము వీడియో తీసినప్పుడు చెప్పండి.
వెనక్కి పో,
డేవిడ్ రమ్మ, మహేందర్ నువ్వురా.
మీరు కూడా మీ అమ్మకి
ఓకే అక్కడేగా ఒకసారి అక్కడ
మనం కూడా ముగ్గురం కూర్చుందాం. హ్యాపీ మదర్స్ డే చెప్తారు వాళ్ళు.
నిలబడకు. ఎట్లా బాబాయ్ వెనకరా, బాబాయ్ పక్కకు రా.
ఇటు మహేందర్, ఇటు
నువ్వు ఇటురా ఈ పిల్లల దగ్గర.
తర్వాత మేము ముగ్గురం కూర్చుంటాం, వాళ్ళందరూ హ్యాపీ మదర్స్ డే అని.
సరే, ఒకళ్ళు అటు వెళ్తే మీరిద్దరు కూడా రావచ్చు. చెప్పండి ఒకసారి అందరు హ్యాపీ మదర్స్ డే చెప్పండి.
Happy Mother's Day.
Happy Mother's Day.
Super.
ఇక
Mahender నువ్వు ఒకసారి కెమరా తీసుకో, ఆ కెమెరా తీసుకో.
మీరు కూర్చుని
మీరు రండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, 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 కొద్దిసేపు కూర్చోండి.
నువ్వురా శారద,
డేవిడ్ అని మీరు రండి అన్న. నువ్వు కూడా రా ఉమా.
అది వాడికి మైకి.
డేవిడ్ మహి సరే రాడు అట్లా వాడు.
నువ్వురా, రారా.
అరే మీరు చెప్పండి ఇక మదర్స్ డే
రైట్, ఓకే, గ్రూప్ ఫోటోనా
పిల్లగాళ్ళు చెప్పరా రా
చెప్పండి.
మేము కూర్చున్నప్పుడు వాళ్ళు చెప్తారు, మేము ముగ్గురం
హ్యాపీ
సరే సరే.
కూర్చుంటాం.
మహేంద్ర ఫొటోస్ తినాదా?
తీస్తున్నావా? ఓకే రైట్, ఓకే రైట్ మరి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మేము ముగ్గురం కూర్చుంటాం, శారద, నేను, ఉమారాణి. హ్యాపీ మదర్స్ డే చెప్పండి.
అవునవును, మీ ముగ్గురికి
అమ్మ కూడా మరి ఆ నలుగురు.
అమ్మ కూర్చుంటే మీరు ముగ్గురు నిలబడండి వెనక, లేకపోతే అమ్మ కూర్చుంటుంది, మీరు ముగ్గురు వెనకకి వెళ్ళండి.
ఒక్కదాన్ని
అక్కడ పెట్టపోయినావా బాబుని? ఈలే తమ్ముడికి. అది బెస్ట్.
హనీ జాషువా లాగేనా నువ్వు
వీడియో తీయండి.
అటు జరుగు. ఓకే రైట్, ఉంచండి, ఏం కాదు ఉంచుమా. చెప్పండి అందరూ హ్యాపీ మదర్స్ డే చెప్పండి.
పిల్లలు చెప్పండి రా, మీ అమ్మోళ్ళు
ఇక్కడ ఉన్న అందరూ అమ్మలకి కూడా హ్యాపీ మదర్స్ డే.
ఊరే డేవిడ్ గారు చెప్పురా, చెప్పరా మీరు అందరూ చెప్పేదారా హ్యాపీ మదర్స్ డే అని.
ఒకసారి మా అత్తగారిని ఇట్లా సన్మానించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
చెప్పు
మాట్లాడు.
ఉమా, ఇప్పుడు నీ వ్యూస్ షేర్ చేసుకో.
మాతృ దినోత్సవం అనేది ఒక్క రోజుతో కాదు. సో ప్రతిరోజు తల్లిదండ్రులను సన్మానించుకోవడం అనేది, అది మనం ఆక్సిజన్ తీసుకోవడం ఎంత క్యాజువల్గా ఉంటుందో వాళ్ళని సన్మానించుకోవడం అనేది కూడా మనం అంత ప్రతిరోజు చేయాలి అది. సో ఒక్కరోజు చూసుకొని మిగిలిన 364 రోజులు వదిలిపెట్టడం అనేది కాదు. సో అంటే దీని ద్వారా చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులందరినీ మంచిగా చూసుకుంటే, సో అది చూసుకోవడం అనేది మన బాధ్యత. వాళ్ళు ఏమి ఇచ్చారనేది మనం ఆలోచించొద్దు. ఆస్తులు ఇచ్చారా అవన్నిటికంటే కూడా వాళ్ళు మనకి ప్రాణాన్ని పోయడం అనేది చాలా ఎక్కువ. సో తల్లి ఒక బిడ్డని కనడం అనేది ఒక నరకం, అంటే ప్రాణం పోయి ప్రాణం వచ్చినంతగా ఉంటుందంట. సో అంతటి బాధను కూడా అనుభవిస్తూ మనకి ప్రాణం పోస్తుంది అంటే ఆ తల్లి రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేము. సో మా వాళ్ళు ఇలా అత్తయ్యకి అరేంజ్ చేస్తారని నేను నిజంగా అనుకోలేదు. యాక్చువల్లీ ఈరోజు నాకు ఎలక్షన్ డ్యూటీ ఉండే, అసలు డ్యూటీ మిస్ అయినందుకు ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో ఇంత మంచి ప్రోగ్రామ్ నేను మిస్ అయ్యేదాన్నేమో అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Oh good good good. Claps.
So once again happy Mother's Day to all mothers.
Next ఇంకో మదర్
నేను ఇందాక మాట్లాడినా, ఆ తర్వాత మళ్ళీ వీడియోలు అన్నీ పడతాయి.
చెప్పాలి చెప్పాలి, అందరూ మదర్స్ డే గురించి అయితే వ్యూస్ షేర్ చేసుకోవాలి.
పట్టు మాట్లాడు.
రైట్.
మా అత్తగారిని ఇట్లా సన్మానించడం.
మీ.
ఓ
ఓ thank you నానా.
చెప్పింది, వెరీ గుడ్. రైట్.
ఈరోజు మదర్స్ డే జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అంటే మదర్స్ డే అంటే మదర్ నిజంగా ఒక బేబీ కడుపులో పడ్డ దగ్గర నుంచి ఎంత కేర్గా బేబీని చూస్తుంది. ఆమె 9 నెలలు మోసి అంత పెయిన్ అనుభవించి ఇంత పెయిన్ కూడా ఆ డెలివరీ అయిన తర్వాత ఆ పెయిన్ అంతా కూడా మర్చిపోతుంది బిడ్డను చూసుకొని. ఎంత ప్రేమ చూపిస్తుంది అంటే ఇంతవరకు పడినటువంటి శ్రమ అంతా కూడా పోయి ఆ బిడ్డను చూసుకొని చాలా సంతోషపడుతుంది. అది అమ్మ ప్రేమ. అంతేకాకుండా బిడ్డ ఎదిగినప్పుడు అమ్మ చాలా సంతోషపడుతుంది. ఆమె పై స్థితి, బిడ్డలు ఎవరైనా పై స్థితికి వచ్చినప్పుడు వాళ్ళకున్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా పిల్లలు మంచి స్టేజ్లో ఉన్నారు అని చెప్పేసి అది చూసి చాలా మురిసిపోయేది తల్లి హృదయం అనమాట. అంతేకాకుండా ఇంకెక్కడికైనా వెళ్ళినా ఏదైనా చేసినా కూడా బిడ్డలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు అని ఆలోచించేదే తల్లి హృదయం. కాబట్టి ఆమెకి మనం ఏమిచ్చినా తక్కువే. ఈ జన్మదిన ఈ మాతృ దినాన్ని జరుపుకోవడమే ఈ ఒక్క రోజుతో పోయేది కాదు, కానీ ప్రతి ఇయర్ కూడా జరుపుకోవాలి. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే ఇంతవరకు జరుపుకోలేకపోయినందుకు కొంచెం బాధ అనిపిస్తూ ఉంది. ఇప్పటి నుంచి అది కంటిన్యూ చేసే ఉద్దేశంతో మేము ఉండాలని ఆశపడుతున్నాను. అందరికీ, నేను కూడా ఒక తల్లినే కాబట్టి అందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు. Happy mother's day.
Happy Mother's Day to
Happy Mother's Day.
అమ్మ, అక్క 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 రెండు
all.
చెప్పినా ఇంక ఇందాక
ఏం కాదు, చెప్పు చెప్పు, మాతో పాటు చెప్పు.
మాటలు చెప్పు, ఏం కాదు ఏం కాదు, మళ్ళీ చెప్పు. ఏముంది, హ్యాపీ మదర్స్ డే చెప్పు,
మళ్ళీ చెప్పినగా.
ఏం కాదు, మంచి స్పీకర్ అండి మీరు.
హ్యాపీ మదర్స్ డే చెప్పు. చెప్పు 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 చెప్పు.
ఈరోజు మాతృ దినోత్సవం సందర్భంగా అందరి మాతృమూర్తులకి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా అమ్మని ఇలా సన్మానించడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. జన్మనిచ్చిన తల్లిని ఏమిచ్చినా కూడా మనం రుణం తీర్చుకోలేము. ఈ రకంగా అమ్మని సంతోషపెట్టడం, అసలు సంతోషపెట్టడం అనేది మేము కూడా అనుకోకుండా ఇట్లా జరగడం జరిగింది. అమ్మ కళ్ళల్లో ఉన్న సంతోషాన్ని చూసి మేము కూడా చాలా సంతోషిస్తున్నాము. ఈ ఒక్కరోజే కాదు, ప్రతి సంవత్సరం ఇలాగే అమ్మని సన్మానించుకోవాలని అనుకుంటున్నాం. అమ్మకి ఏ కష్టం కలగకుండా చూసుకోవాలని అనుకుంటున్నాం. అమ్మ సంతోషమే మా సంతోషం. Happy Mother's Day.
Okay okay, ఈ రోజు నుంచే అంటే ప్రతి సంవత్సరం కూడా ఇట్లానే మా తల్లిదండ్రులను మేము సన్మానించుకుంటాము. ఇది ఇక నుంచి కంటిన్యూ చేస్తాం. So once again for all mothers happy Mother's Day, especially for my mother. Okay, మా అమ్మగారికి ప్రత్యేకంగా మదర్స్ డే శుభాకాంక్షలు. ఓకే, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.